తప్పు పోతురాలు అంటే మాది కూడా కాదు.
హ్మ్.
ఇప్పుడు పలారం బండ తీసేవాళ్ళు కానీ, ఈ తొట్టెలు తీసేవాళ్ళు కానీ, ఈ సోషల్ మీడియా ఎట్లా అయిపోయిందంటే ఈ పసుపు కుంకుమ వేసుకున్న పోతురాజుని మేకప్ వేసుకున్న పోతురాజుని పక్కకు పెడితే ఈ మేకప్ వేసుకున్న పోతురాజు చాలా బాగున్నాడు అంటున్నారు.
హ్మ్.
ఈ పసుపు కుంకుమ పెట్టుకున్న పోతురాజుని చీప్గా చూస్తున్నారు. కానీ నీకు ఇక్కడ విలువ ఉన్నది ఈ పోతురాజుకే.
అవును.
నీకు అసలైన పోతురాజు అంటే పసుపు కుంకుమ వేసుకున్న పోతురాజు.
పసుపు కుంకుమ వేసుకున్న వాళ్ళే.
ఈడ ఏమవుతుందంటే ఈ పబ్లిక్ ఎవరైతే పలరమ్మన్లు తీస్తున్నారో, ఎవరైతే తొట్టెలు తీస్తున్నారో, ఎవరైతే బోనాలం కూడా పోతురాలు అంటారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు ట్రెండింగే కావాలంటున్నారు మేడం. ఎట్లా అంటే ఈ కలర్లు వేసుకున్న వాళ్ళే కావాలా మాకు, ఈ పసుపు కుంకుమ వద్దు అంటున్నారు.
ఓకే. అంటే ఫస్ట్ మార్పనేది అక్కడ రావాలి.
దాని నుంచి ఫస్ట్ వాళ్ళకి తెలియాలా, ఫస్ట్ మార్పు అక్కడ రావాలా, వాళ్ళకి తెలియాలా. వాళ్ళు కూడా రేపు ప్రోగ్రామ్ మాకు పోతురాజు ప్రోగ్రామ్ వచ్చిందంటే ఏమవుతుందంటే మాకు పసుపు కుంకుమ వేస్తేనే పోతురాజు అని వాళ్ళ దగ్గర అవగాహన రావాలి.
అవును.
ఇప్పుడు మాకు కూడా మా సంఘం నుంచి చాలాసార్లు వద్దు వద్దు అంటే పోతురాజు మేము వేసాం. ఇప్పుడు మనం ఒక అమౌంట్ మాట్లాడుకుని వెళ్తాం మేడం పోతురాజు చేయాలంటే. అక్కడికి వెళ్ళినాక వాళ్ళు ఏం చేస్తారు తెలుసా అన్న, ఈ ఫోటోలు ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటారు వాళ్ళు. మనం ఈ గెటప్ వేయాలా మాకు అని చెప్పేసి మనం అక్కడ పోవడమే లేట్.
ఈ గెటప్ కావాలి.
ఇంకా అక్కడ పోగానే అన్న ఏ కలర్ వేస్తున్నావు, ఏ మేకప్ చేస్తున్నావు అని అంటారు. అన్న నేను ఏదో ఒకటి వేస్తాను అంటే లేదు నాకు ఇదే మేకప్ కావాలని చెప్పి ఫోటో చూపిస్తారు వాళ్ళు.